దమ్ ఆలూ ఇది చపాతీలోకి, పులావ్లోకి చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలతో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను ఇలా చిన్న ఆలూని తీసుకున్నాను. మీరు పెద్దవి తీసుకున్నట్టయితే ఉడికాక పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలూని ప్రెషర్ కుక్ చేద్దాం. ఈ కర్రీకి కావాల్సిన మసాలా ధనియాలు, కొన్ని మిరియాలు, 4 లవంగాలు, 2 యాలకులు, 1 స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పు. ఇవి సన్నని సెగ మీద మంచి సువాసన వచ్చేదాకా ఫ్రై చేయాలి. లాస్ట్లో కొన్ని నువ్వులు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కర్రీకి కావాల్సినవి అల్లాన్ని ఇలా సన్నగా పొడుగ్గా ముక్కలు కోసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా చీలికలు. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా, ఇది ఫ్రైడ్ ఆనియన్, చిలికిన పెరుగు, కొంచెం చింతపండు రసం, ఇంకా కొత్తిమీర. ఆలూని ఫోర్క్తో కానీ టూత్పిక్తో కానీ ఇలా పోక్ చేయాలి. మసాలా అంతా లోపలికి వెళ్ళి తినటానికి బాగుంటుంది. ఇప్పుడు ఆలూలో మనం రెడీ చేసుకున్నవన్నీ ఒక్కొక్కటిగా వేసేద్దాం. ఇవన్నీ వేసి మనము ఒక్కసారి కలిపి మనము కాసేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఇవి కూడా వేసి అన్నీ కలిపి పెట్టుకుందాం. కొద్దిగా వాటర్ కూడా వేసి ఒక 10 నిమిషాలు అలా మ్యారినేషన్కి వదిలేద్దాం. దాన్ని ఇప్పుడు కొంచెము మందంగా ఉన్న పాన్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. కొంచెం నాకు సాల్ట్, కారం తగ్గినట్టు అనిపించి కొద్దిగా వేశాను. మనం ఇంతవరకు ఆయిల్ వేయలేదు, సో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ఇప్పుడు మరికొన్ని వాటర్ పోసి మరొకసారి కలిపి దమ్ మీద ఉడకనివ్వాలి. సరిగ్గా సరిపడా మూత పెట్టి దానిపైన వెయిట్ ఏదన్నా పెడితే ఒక 2 మినిట్స్ హైలో, ఇంకా ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. రెడీ అయిపోయినట్టేనండి. ఇలా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలి అనుకుంటే కాస్త వాటర్ పోసుకోవచ్చు. ఒక 2-3 బంగాళదుంపల్ని ఇలాగా మ్యాష్ చేసుకుంటే గ్రేవీ ఇంకా బాగా వస్తుంది.
గ్రేవీ కొంచెం పలచం చేద్దాము, కొద్దిగా వాటర్ పోసి. కర్రీ అయిపోయిందండి. ఇంకా దానిలో కాస్త కొత్తిమీర వేద్దాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పైనుంచి కొంచెం కొత్తిమీర, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్. Curry ready. ఇది చపాతీలోకి, పులావ్లోకి, ఇంకా మామూలు వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది.